Shri Durgadevi జ్యోతిష్యాలయం. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ముఖము, ఫోటో, చెయ్యి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఎటువంటి సమస్యలకైనా రోజుల్లోనే పరిష్కారం చూపబడును. Guruswamy Ramaiah, phone number eight five double zero eight four triple three one.
ఒక స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. వారు ఎవరో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ రోజున వారి రీత్యా మీకు జరిగేది ఇది. ఏం జరగబోతుంది తెలియాలి అంటే వీడియో పూర్తిగా చూడాల్సిందే. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. వీరిని నమ్మి ఎవరైనా ఒక పని అప్పచెప్పారు అంటే మాత్రం వాళ్ళు ఆ పని గురించి మర్చిపోవచ్చు. వీరి చేతిలో ఒక పని పడ్డాక ఆ పనికి ఇక వంక ఉండదు. అంత పర్ఫెక్ట్గా చేస్తారు. వీరి మనోగతం అలాంటిది. చాలా తెలివైన వారు. తెలివితేటలకు కొదవే ఉండదు. జీవితపరంగా వచ్చేటప్పటికి పాపం కష్టాల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఎన్నో రకాలైన సమస్యలతో, ఎన్నో రకాలైన వడిదుడుకులతోటి ఈ రాశి జాతకులు జీవితంలో చాలా రకాలైన కపట కష్టాలు పడుతున్నారు. ఒకరి మోసంతో వచ్చే కష్టాలు అవి బాల్యం నుంచి కావచ్చు, యవనంలో కావచ్చు, వృద్ధాప్యంలో అవ్వచ్చు. వీరి జీవితం మొత్తం కూడా కష్టాల సంఖ్య ఎక్కువ ఉంటుంది. సుఖంగా ఉండడం చాలా తక్కువ. ఒకటి పైకి ఎదుగుతున్నామంటే ఇంకొక కష్టం వస్తూ ఉంటుంది. యుద్ధం చేసినట్లుగా వస్తూ ఉంటాయి. కాస్తంతసేపు నవ్వారంటే మళ్ళీ కాస్తంతసేపటికి ఏడవాల్సిన పరిస్థితి వస్తుందేమో అనే భయం వెంటాడుతూ మనసులో పీకుతూ ఉంటుంది. అలాగే ఏమిటంటే ఒక్కొక్కసారి మానసికంగా బాధపడి కూడా ఉంటారు. దేవుడా మమ్మల్ని అచ్చంగా నువ్వు బాధల కోసమే పుట్టించావా అంటూ మానసికంగా కృంగిపోతూ ఉంటారు అనమాట. అలా వస్తాయని చెప్పొచ్చు వీరికి కష్టాలు. అయితే వీరికి ఉన్నటువంటి మంచి మనస్తత్వం వల్ల దేవుడు ఇంకా అంటే గొడ్డలితో పోయేదాన్ని గోటితో పోయేలాగా చేస్తున్నాడు. ఎంతో పెద్ద కష్టం నుండి మీరు చిన్నదానితో బయటపడుతున్నారు. ఇది సంతోషపడాల్సిన అంశం. అసలు దేవుడు ఉన్నాడా? ఒకవేళ మేము ఏం పాపం చేశామని చెప్పి మా మీద ఇంత పగబట్టాడు, మా మీద ఈ రకంగా పగ తీర్చుకుంటున్నాడు. హ్యాపీగా ఉండేవాళ్ళు అంటే ఎలా పడితే అలా నమ్మకం లేకుండా పాపాలు అని పుణ్యాలు పట్టించుకోకుండా అలా ఉన్నవాళ్ళు సంతోషంగానే ఉన్నారు. కానీ మేము ఏమిటంటే ఇంత మంచితనానికి పోయి కూడా ఈ రకంగా బాధల పాలైపోవాల్సిన పరిస్థితి ఉంది. ఎవరికి మేము తెలిసి అన్యాయం చేయలేదు. కానీ మాకేంటి ఈ సమస్యలు, ఈ కష్టాలు? మేమైనా మనుషులమే కదా, ఎందుకు ఈ కష్టాలు? ఒంటరిగా కూర్చొని గుండెలు బాధేలాగా మేము ఏడవాల్సి వస్తుంది. మీ మీద దైవానుగ్రహం ఉందండి. దైవం యొక్క అనుగ్రహం ఉండడం వల్లనే మీకు ఇంకా సమస్యలు అనేవి అంతటితో పోతున్నాయని చెప్పొచ్చు.
లేకపోతే దైవానుగ్రహం లేకుంటే ఇంకా ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు కలియుగంలో ఉంటాయి. మీకు ఉన్నటువంటి మంచి మనస్తత్వం వలన కలియుగంలో నిలవలేకపోవచ్చు. కానీ దైవానుగ్రహం తోడుగా ఉంది అనే విషయం గుర్తుంచుకొని ఛాలెంజింగ్గా తీసుకోండి. జీవితంలో మేము ఒక స్థాయికి రావాలి, మంచి స్థితికి ఎదగాలి అని చెప్పి ఎంతటి కష్టాన్ని అయినా సరే ఇష్టంగా చేసుకునే వ్యక్తులుగా మిమ్మల్ని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులను కూడా ఎంతో ప్రేమగా, భార్య కావచ్చు, తల్లి కావచ్చు, బిడ్డలు కావచ్చు, ప్రాణంగా ప్రేమిస్తుంటారు. అలాగే స్త్రీలు కూడా చాలా చక్కగా ఉంటారు. ఈ రాశి స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, మంచి రూపవంతులు, గుణవంతులు. వీరి గుణం బంగారంలా ఉంటుంది. చాలా మర్యాదగా ఉంటారు. ఆడవారిని బయట వారిని ఎవరినైనా ఎంతో పద్ధతిగా అభిమానంతో పలకరిస్తూ ఉంటారు. ఎవరినైనా సరే చాలా ఆప్యాయంగా, అభిమానంగా అమ్మ, తల్లి అని చెప్పి ఇట్లా పలకరిస్తుంటారు. అలాగే వీరి యొక్క పని విధానం కావచ్చు, చేసే పని కూడా కావచ్చు, ఎక్కడ కూడా భయంతో వెనకడుగు వెయ్యరు, ధైర్యంగా మాట్లాడతారు. వీరికి కోపం వస్తే మాత్రం ఎదుటి వాళ్ళు ఎంతటి వారు అయినా సరే నువ్వెంత అన్నట్లుగా మాట్లాడుతుంటారు. వీరి యొక్క ధైర్యం, అభిమానం, వీరి కుటుంబాన్ని ప్రేమగా చూసుకునే విధానం, బాధ్యతలతో బంధాలతో కూడుకొని ఉండడం ఒక స్త్రీ గమనిస్తూ ఉంది. ఇదంతా ఇందుకే చెప్పడం జరుగుతుంది. వీరి మంచి మనసు గురించి తెలుసుకుంటూనే ఆ స్త్రీ యొక్క ప్రేమ గురించి మీరు తెలుసుకోవాలి. ఆ యొక్క స్త్రీ పనిగట్టుకుని మిమ్మల్ని ఇష్టపడ్డానికి కారణాలు కోకొల్లలు ఉన్నాయి. ఆ యొక్క స్త్రీ మీ మీద అభిమానం పెంచుకుంటుందన్నమాట. ఆ స్త్రీ అలా అభిమానం పెంచుకోవడానికి కారణం మీలో ఉన్న మంచి పద్ధతులు, మీలో ఉన్న చురుకు, తెలివి, టాలెంట్, ధైర్యము, కుటుంబాన్ని ప్రేమించే విధానం, ప్రతి ఒక్క పద్ధతి చాలా మంచిగా ఉంది. ఆ స్త్రీకి నచ్చింది, మిమ్మల్ని అభిమానిస్తుంది. దూరంగా ఉండి గమనించడం, లేకపోతే ఫోన్ నెంబర్ తెలుసుకుని మాట్లాడాలనుకోవడం, ఆల్రెడీ మాట్లాడుతూ కూడా ఉండొచ్చు. మీరు తప్పుగా అనుకోవాల్సిన స్థితి అయితే లేదండి. ఆ స్త్రీ వల్ల మీకు ఎలాంటి నష్టము కూడా లేదు. అది ఒకటి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ స్త్రీ అని అంటే ఎవరు? అది మీ బంధువుల్లో అవ్వచ్చు, రిలేషన్స్లో అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, తోడబుట్టిన వాళ్ళు కూడా అవ్వచ్చు, మన తరపున పెద్దవారు అవ్వచ్చు. ఒక స్త్రీ అండి, మీకన్నా చిన్నవాళ్లే అయ్యుండొచ్చు, బయట ఉద్యోగం చేసే కూడా ఉండొచ్చు. అలా అన్నమాట. అందరూ చిన్నవాళ్లే అని అనుకోవద్దు. పెద్దవాళ్ళు కూడా మిమ్మల్ని అభిమానించవచ్చు. మంచితనము, మనిషి పద్ధతి, గౌరవంగా ఉన్న తీరు, వయసుతో సంబంధం లేదు, ఎవరైనా కూడా పెద్దవాళ్ళు కూడా అభిమానిస్తూ ఉంటారు. ఒక తల్లి మనసుతోటి అలాగా మీకన్నా పెద్దవాళ్ళైతే గనక ఖచ్చితంగా తల్లిలాగా ఆలోచించండి.
చిన్నవారైతే తోబుట్టులాగా ఆలోచించండి. ఒకవేళ మీకు వివాహం కాకపోయి ఉంటే గనక మకర రాశిలో ఉన్నటువంటి పురుషులు ఎవరైతే ఉన్నారో వారికి వివాహం జరగకపోతే మాత్రం, అలాగే ఆ స్త్రీకి కూడా వివాహం జరగకపోతే మాత్రం పెద్దల సమక్షంలో చక్కగా అంగీకరింపజేసుకుని ఆ స్త్రీని వివాహం చేసుకోవచ్చు. మనం వెతుక్కుంటూ వెళ్లే ప్రేమ, మనల్ని ప్రేమించేవాళ్ళు దొరకడం అంటే చాలా అదృష్టమండి. అలాంటి వారితో జీవితం సంతోషంగా ఉంటుంది. అంతా అభిమానించేటప్పుడు ఆ స్త్రీని వివాహం కాకపోతే గనక మీరు ఇరువురు కలిసి నచ్చితే వివాహం చేసుకోండి. ఒకవేళ వివాహం అయిన వారు అయితే ఆ స్త్రీ ఇచ్చే మంచి సలహాలు తీసుకోండి. ఆ స్త్రీ మీకు ఏదైనా ఎక్కువగా సలహాలు ఇవ్వడానికి ఇష్టపడుతుంది. ఆ స్త్రీ మాటల వల్ల మీకు ఉపయోగాలుంటాయి. ఆ స్త్రీ ఏదైనా సహాయం చేయడానికి ముందుకొస్తుంది. పెద్దగా మీరు అంటే పట్టించుకోరు ఆ స్త్రీని. కానీ ఆ స్త్రీ ఎలా గమనించాలి ఏమిటి అనే సందేహం కలగొచ్చు. తరచుగా ఫోన్లు చేయడం, మీతో మాట్లాడాలని ప్రయత్నించడం, మీకు విసుగు ఉన్న మళ్ళీ మీతో మీరు మళ్ళీ ప్రేమగా పలకరించగానే వెంటనే మాట్లాడడం, తను సలహాలు ఇవ్వడం, మీ గురించి తపన పడ్డం, ఎంతైనా సాయం చేయడానికి ముందుకు రావడం, ఇలా ఆటోమేటిక్గా గుర్తుపట్టొచ్చు. ఆ స్త్రీ మీకు పని చేసే కాడ కూడా అట్లా అట్లా చూస్తూ ఉండొచ్చు. వారు మీకు తెలిసి ఉండొచ్చు, ఆటోమేటిక్గా మాట్లాడుండొచ్చు. ఒకవేళ అర్థం కాలేదని అనుకోండి, మీరు ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. బయట వాళ్లలోనే కాదు, ఇంట్లో కూడా ఒక స్త్రీ ఉంది, అర్థం చేసుకోండి. ఆ స్త్రీ మీ భార్య కూడా కావచ్చు అన్నమాట. ఒకసారి మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఇంట్లో ఉన్న బంగారాన్ని మీరు గుర్తుపట్టకుండా ఎవరైనా అభిమానిస్తున్నారు అని అంటే ఎంతసేపటికి బయట గురించి మాత్రమే ఆలోచిస్తుంటారు. కానీ బయట వాళ్ళు కూడా అభిమానించవచ్చు. ఎందుకంటే మనం పద్ధతిగా ఉన్నప్పుడు నలుగురిలో ఎవరైనా స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మనిషికి గౌరవం ఇస్తారు మంచితనం ఉన్నప్పుడు. అలాగా ఆ స్త్రీలలో మీ తల్లి కూడా ఉంటుంది, మీ భార్య కూడా ఉంటుంది. ఒకసారి మీ భార్య గురించి మీరు ఆలోచించండి. మీ భార్య మిమ్మల్ని ఎంత ప్రేమిస్తూ ఉంటుంది, ఎంత మీకోసం తపన పడుతుంటుంది. ఉదయం లేచి పనికి వెళ్ళి రాత్రి వచ్చేదాకా మీకోసమే జీవితాన్ని అర్పిస్తుంది, బిడ్డలను రక్షిస్తూ ఉంటుంది. మీరే లోకంగా, మీరే సర్వంగా బ్రతుకుతూ ఉంటుంది. మీ భార్య మీ భార్య అంటే మీ ధర్మపత్ని, మీకోసం కష్టాలు అనుభవించడానికి మీ జీవితంలోకి వచ్చింది. మీరు అంటే కష్టపడి వస్తే ప్రేమగా నడుచుకుంటూ, మీరు కష్టపడి వస్తారని మీతో ప్రేమగా సమయాన్ని గడపాలని ఎదురు చూస్తూ ఉంటుంది. ఫోన్లు చేయాలని ప్రయత్నించడం, మీ భార్యతో మీరు ఎంత బిజీగా ఉన్నా ప్రేమతో మాట్లాడడం, భార్యని తిన్నావా లేదా అని ప్రేమగా పలకరించడం, అలాగే మీ బిడ్డలని, మీ ఇంటిని కాపలాగా చూసుకుంటూ ఎంతో ప్రేమగా, తనకు ఎంతో మనస్ఫూర్తిగా ఉంటుంది. ఈ యొక్క విషయాన్ని మీరు గమనించుకోలేకపోతున్నారు. వారి విషయంలో కాస్త చిన్న చూపు ఉంది. ఈ యొక్క స్త్రీ మీ భార్య కూడా కావచ్చు. బయట ఎంతమంది ఉన్నా కూడా కానివ్వండి, భార్యకు ఉన్న ప్రేమ ఉండదు. వారి ప్రేమ నిజమైంది. కష్టంలో తోడుగా జీవితాంతం నిండు నూరేళ్ల పాటు మీ భార్య మీతో అడుగులు వేస్తూ ఉంటుంది. కాబట్టి భార్య కన్నా కూడా గొప్ప ప్రేమ ఎక్కడా దొరకదు. కాబట్టి భార్యను ప్రేమించండి, గౌరవించండి. మీరు తనకు నగలు, బంగారం కొనిపెట్టారా, ఆస్తులు కొనిపెట్టారా, వీటన్నింటికన్నా ముఖ్యంగా ప్రేమగా తిన్నావా లేదా, ఆరోగ్యం ఎలా ఉంది, ఒక చిన్న సాయం వారికి చాలా వరకు కూడాను పెద్దగా కనిపిస్తుంది. తనతో ప్రేమగా మాట్లాడడం వల్ల తను ఏదైనా చిన్నపిల్లలాగా మొండితనంగా మారం చేస్తున్నా కూడా మారే అవకాశం కూడా ఉంటుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న తల్లిని గౌరవించండి, తల్లిని ప్రేమించండి. తల్లి యొక్క ఆశీస్సులు అనేవి ఎప్పుడూ తీసుకోండి. తల్లి ఆశీస్సుల వల్ల జీవితంలో మంచిగా ఎదిగే అవకాశం కూడా ఉంటుంది. ఇలాగా ఆ స్త్రీ మీకు బయట వాళ్ళు ఎవరైనా అయితే గనక పనిచేసే వారు అయినా కూడాను మీ తోడుగా వారు కూడా అభిమానించవచ్చు. కావున ఈ యొక్క స్త్రీ ఇన్ని రకాలుగా ఈ యొక్క స్త్రీ మీ జీవితంలో ఉండొచ్చు. వారిని గుర్తించి గమనించి వారితో పాటు జీవితంలో ముందుకు సాగే ప్రయత్నం చెయ్యండి. వారిని మీరు అభిమానించడం మొదలు పెట్టండి. ముందుగా నమ్మడం మొదలు పెట్టండి. మీ సమస్యలు ఇష్టమైన ఆ స్త్రీతో పంచుకోండి. మీ సమస్యకు పరిష్కారం తప్పక లభిస్తుంది. ఆ స్త్రీ మీకు చాలా ప్రేమను ఇస్తుంది, అభిమానాన్ని ఇస్తుంది. మీ కష్టం వారి కష్టంగా భావించే ఆ నలుగురిలో ఒకలాగా ఉంటుంది. ఇక మిగిలిన అంశాలు చూస్తే ఈ రోజున కొంతమంది వ్యక్తుల వలన మీరు కొంచెం భారీగా నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది వ్యక్తులకు వీలైనంత త్వరగా కాస్త దూరం కూడా జరగండి. కాస్త దూరం కూడా జరగండి. మంచివారు ఎలా ఉంటారు, శత్రువులు కూడా జీవితంలో అలాగే ఉంటారు. వారి పట్ల ఉన్నటువంటి గుడ్డి నమ్మకాన్ని పక్కన పెట్టండి. ఈ రోజున ఖచ్చితంగా ఇలా చెయ్యండి. విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ రోజున మంచి ఫ్యూచర్ కనిపిస్తుంది. మీ ఇంట్లో ఉన్న పేరెంట్స్ కూడా వాళ్ళ యొక్క భవిష్యత్తును మీరు సాధించిన ఉన్నతిని చూసి ఆనందిస్తారు. ముందు ముందు వారు ఇంకా ఏదైనా కానీ మీకు మంచిగా చేసే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగ అవకాశాలు కూడా రాబోతున్నాయి. మీకు మీ పిల్లలపై ఎక్కువగా మమకారాన్ని చూపించే సమయం ఇదిగా చెప్పొచ్చు. అలాగే ఎక్కువగా స్ట్రెస్కి గురి చేసే ఆలోచనలు పక్కన పెట్టాలి. ఇటువంటి ఆలోచనలు కలిగి ఉన్నారు. మీ కోపాన్ని ఎక్కువగా మీరు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. కాబట్టి ఈ రోజున ఇందులకు గాను ప్రయత్నించండి. కుటుంబ సభ్యుల మద్దతు తప్పకుండా ఉంటుంది.
సమాజంలో కొంతమంది కావాలని మీకు ఏదో ఒక విధంగా ఈ రోజున చెడ్డ పేరు తెప్పించాలంటూ చెడ్డ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాంటి వారి పట్ల కూడా అప్రమత్తంగా ఉండండి. అలాంటి వారికి అస్సలు ఏమాత్రం అవకాశం ఇవ్వకండి. ఎందుకంటే ఒకవేళ మీరు అవకాశం ఇస్తే గనక సమాజంలో మిమ్మల్ని చెడ్డవారిగా రూపొందించి మంచి పేరు వారు పొందుకోవాలని చూస్తున్నారు. కాబట్టి నలుగురిలో కూడా వారు మంచిగా ఉండడం కోసం మిమ్మల్ని చెడుగా చూపించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి వ్యక్తులతో వీరు ఈ రోజే అప్రమత్తంగా ఉండండి. మీరేంటో, మీ నడవడిక ఏంటో మీకు మాత్రమే తెలుసు. చుట్టూ ఉన్న వారికి తెలుసు, కుటుంబ సభ్యులకు తెలుసు. కనీసం వారిలో అయినా సరే మీరు మంచి అని అనిపించుకునే విధంగా మీ ప్రవర్తన ఉండేలాగా చూసుకోండి. ఉద్యోగాలు ఎవరైతే చేస్తున్నారో మీ యొక్క పై అధికారుల నుంచి కూడా ఈ రోజున గొప్పగా ప్రశంసలు అందుకుంటారు. మీరు చేసే కార్యాలయం నందు కూడా చాలా విధాలుగా కొంతమంది కక్ష సాధింపు చర్యలతో ఉన్నవారు మీ చుట్టూ ఉన్నారు. లేదంటే మీతో పాటు పనిచేసిన వారు కానీ ఇలా చాలా మంది ఉంటారు కదండి. కాబట్టి వాళ్లతో కూడా కాస్తంతసేపు ఈ రోజున కూర్చొని మాట్లాడే ప్రయత్నం కూడా చేయొద్దు. ఏదైనా చేసినా కానీ మిమ్మల్ని ఈ రోజున నలుగురిలో అవమానపరిచి పై అధికారుల నుండి ప్రశంసలు దక్కకుండా చేయడానికి వాళ్ళు శతవిధాలుగా యత్నిస్తున్నారని చెప్పాలి. కాబట్టి వారి యొక్క ప్రయత్నాలు మీరు తిప్పికొట్టే విధంగా మీరైతే తగిన గుణపాఠాన్ని నేర్పించాలి. ఇంకా ఇంకా ఇలాగే వెతుక్కుంటూ వెళ్తే గనక ఖచ్చితంగా శత్రువుల విషయం మీకు అర్థమవుతుంది. మెత్తగా ఉండకండి, మృదువుగా మాట్లాడకండి. మీరు డి అంటే డి అన్నట్లుగా ఉంటేనే శత్రువు ఎవరో మిత్రుడు ఎవరో అర్థమవుతుంది. ఈ రోజున మెత్తగా ఉండే నిర్ణయాలు ఏమీ తీసుకోవద్దు. మిమ్మల్ని ఆట ఆడిస్తారు. కొన్ని విషయాల్లో ధైర్యంగా ఉండండి. అది కష్టమని తెలిసిన పైకి ధైర్యాన్ని చూపించండి. మీరు ఎవరిని ఈ రోజున మాటలతోటి కానీ చేతలతోటి కానీ బాధ పెట్టొద్దు. ఎప్పుడూ అందరూ సంతోషంగా ఉండాలి, అందులో నేను ఉండాలి, అనవసరంగా ఒకరిని ఎందుకు అనాలి, ఒకరిని ఎందుకు ఇబ్బంది పెట్టాలి అని అనుకునే మనస్తత్వం వీరిది. కోపం వచ్చినా కూడాను కోపాన్ని కంట్రోల్ చేసుకోగలరు. కానీ ఈ రోజున కాస్త కన్ఫ్యూజన్ ఉంటుంది. ఆ కన్ఫ్యూజన్ నుండి బయటకు రండి. ఎవరైనా ఈ రోజున కీడు తలపెట్టాలని చెప్పి చూసినా అది వాళ్లకే తిరిగి వెళ్తుంది. వారే తగిన గుణపాఠం నేర్చుకుంటారు. భగవంతుని అనుగ్రహం ఈ రోజున పుష్కలంగా మీ మీద ఉంటుంది. మీకు గొడ్డలితో పోయేదాన్ని గోటితో పోయేలాగా భగవంతుడు చెయ్యబోతున్నాడు. ఇదంతా మీరు చేసిన మంచి పనుల రీత్యా మీకు కలిగినటువంటి దైవానుగ్రహంగా చెప్పొచ్చు. చాకచక్యంగా మంచి విషయాల్లో కీలక నిర్ణయం తీసుకుంటారు. కొంతమంది వ్యక్తుల ద్వారా శుభవార్తలు కూడా ఈ రోజు వినబోతున్నారు. మీ పనితీరు సవ్యంగా జరుగుతుంది. సమాజంలో ఉన్నతమైన గౌరవం కూడా లభిస్తుంది. మీకు మంచి సమయం, మంచి జరిగే సమయం. ఈ రోజు నా చేతిలో ఉన్న చిన్న అవకాశమైనా వదులుకోకుండా ఉపయోగించుకోండి. ఆరోగ్య రీత్యా కొంచెం దురలవాట్లు ఉంటే మానుకోవాల్సిన ప్రయత్నం చేయాల్సి ఉంటుంది.
దురలవాట్లు, ఈ బద్ధకాలు ఏమైనా ఉన్నాయో అలవాటు పడ్డారో వాటన్నింటినీ పూర్తిగా మానేయండి. ఆరోగ్యం సహకరించడం వల్ల వాటిని మానేయడం మంచిదంటూ సూచిస్తున్నారు జ్యోతిష్కులు. కాబట్టి ఈ విధంగా ఈ రోజున ఈ స్త్రీ మిమ్మల్ని ఇష్టపడుతుంది. వారికి దగ్గర జరగండి. అలాగే మీకు ఉన్న అనారోగ్య సమస్యల పట్ల కూడా ఆ స్త్రీ చాలా కేరింగ్గా ఉంటుంది. ఇక మేము ఒంటరి కాదు అనే భావన ఆ స్త్రీ కలగజేస్తుంది. ఈ రోజున గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, ఆ స్త్రీ ఎవరు, ఏం జరగబోతుంది తదితర అన్ని వివరాలు కూడా మీకు అర్థమయ్యాయని అనుకుంటున్నామండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ధన్యవాదములు.